హాయ్, నా నేమ్ గణేష్.
మీ పేరు? ఇక్కడ లోకల్, karimnagr లోకలేనా?
అవును, karimnagr లోకల్లోనే ఉంటా.
ఓటు ఉందిగా ఇక్కడ మీకు?
ఉంది.
ప్రజెంట్ పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, bjp నుంచి bandi sanjay నిలబడ్డారు, బీఆర్ఎస్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిలబడ్డారు. మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఓటేయాలనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే bandi sanjay గడిచిన 5 సంవత్సరాల్లో యూత్కి చేసింది శూన్యం. అతను ఏం చేయలేదు, అసలు యూత్ను పట్టించుకోలేదు. వినోద్ కుమార్ గారు ఏం చేసిర్రు మరి యూత్కి అని అంటే, ఇప్పుడు మన ప్రతిమ స్టడీ సర్కిల్ అని ఒకటి పెట్టారు సార్ వాళ్ళు.
ఓకే
అందులో ఫ్రీగా చదువుకోవచ్చు ప్రతి విద్యార్థి.
ఓకే ఓకే.
మేము ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళం, అందులోనే డైలీ అక్కడనే చదువుకుంటాం ఉచితంగా. అదే బయట మేము ప్రైవేట్ స్టడీ సర్కిళ్ళలో చదువుకుంటే మంత్లీ 1500 2000 ఫీజు. బట్ మనం ఇక్కడ చదువుకుంటే ఉచితంగా చదువుకోవచ్చు.
కానీ మీలాంటి యూత్ మొత్తం బండి సంజయ్కి సపోర్ట్ చేస్తారని బయట టాక్ ఉంది కదా.
అందుకోసం అది గడిచిన 5 సంవత్సరాలలో అంతకుముందు బండి సంజయ్కి క్రేజ్ ఉండే యూత్లో, బట్ ఈసారి మాత్రం మొత్తం కంప్లీట్ సీన్ మొత్తం రిపీట్ అయిపోయింది. ప్రతి ఒక్క యూత్ అందరూ వినోద్ కుమార్ గారనే అంటున్నారు.
ఓకే, లాస్ట్ 5 ఇయర్స్ బట్టి bandi sanjay ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన చేసింది ఏమన్నా ఉందా మీ karimnagr పార్లమెంటరీకి?
అతను karimnagrకి చేసింది అయితే నాకు తెలిసినంత వరకు శూన్యం.
శూన్యం.
అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. అతను చేసింది ఏం లేదు. ఇంకా అంతకుముందు ఉన్న మన వినోద్ కుమార్ గారు స్మార్ట్ సిటీ కింద 1000 కోట్లు తీసుకొచ్చి karimnagrని చాలా బాగా అద్భుతంగా తీర్చిదిద్దారు.
ప్రజెంట్ అయితే మాత్రం వినోద్ కుమార్ గారు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు, ఆయనగా ఓటేద్దాం అనుకుంటున్నారు కదా.
అవును, 100% ఈసారి వినోద్ కుమార్ గారు గెలవబోతున్నారు. 100% వినోద్ కుమార్ గారికే మా యూత్ అందరి ఓట్లు వినోద్ కుమార్ గారికే.
Thank you bro.
Okay, thank you.